తన దౌత్య శక్తితో అగ్రరాజ్యాల సరసన దేశాన్ని నిలపడంతో పాటు అన్ని రంగాల్లో భారతదేశాన్ని అగ్రగామిగా నిలిపిన దార్శనికుడు మన డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు అధ్యక్షత. ఈరోజు 1991లో ఆర్థిక మంత్రిగా బడ్జెట్ను ప్రవేశపెడుతూ చేసిన వ్యాఖ్యానాలు తన ఆత్మవిశ్వాసానికి, అచంచల దేశభక్తికి నిదర్శనంగా నిలుస్తాయి అధ్యక్ష. ప్రపంచమా ప్రపంచమా చెవులు రిక్కించి విను, ఆత్మ నూన్యత నుండి, అభివృద్ధి మందగమనం నుండి భారత్ మేల్కొంది, మేము అధిగమిస్తాం, మేము విజయం సాధిస్తామని నినదించాడు అధ్యక్ష. అన్నట్లుగానే ప్రపంచం అబ్బురపరిచేలా, ప్రపంచాన్ని అబ్బురపరిచేలా మరి దేశ ప్రగతిని మరి ముందుకు నడిపినటువంటి సాహసికుడు, ఆర్థిక మంత్రిగా దేశంలో సరళీకృత ఆర్థిక విధానాలను ప్రవేశపెట్టి ప్రపంచంతో పోటీ పడేలా భారతదేశాన్ని తీర్చిదిద్దినటువంటి ఆర్థిక రూపశిల్పి మన మన్మోహన్ సింగ్ గారని చెప్పడం జరుగుతుంది అధ్యక్ష. దేశ చరిత్రలో కనివిని ఎరగని రీతిలో 10% దేశ అభివృద్ధి రేటు, 10% వృద్ధి రేటు సాధించడంలో మన్మోహన్ సింగ్ గారు ముందు చూపుతో వ్యవహరించారు అధ్యక్ష. ప్రధాని అంటే మంత్రుల్లో ప్రథముడు. అందుకనే సమిష్టి నిర్ణయాలు, సమిష్టి విధానాలతో మరి ఆదర్శవంతమైనటువంటి ప్రధానమంత్రిగా మన ముందు వారి యొక్క జీవితం ఉంది అధ్యక్ష. ఈరోజు విద్వేష రాజకీయాలకు, విధ్వంస ప్రచారాల జోలికి వెళ్లకుండా సర్వేజన సుఖినోభవంతు అనేటువంటి సూత్రాన్ని ఆచరించారు అధ్యక్ష. ఇంత చేసిన రాజకీయ దురుద్దేశాలతో నాటి మీడియా, నాటి విపక్షాలు తనను అవమానాలకు గురి చేసినా ఎక్కడా లొంగలేదు. మీడియా ప్రతిపక్షాలు తనపై నిర్దయంగా ప్రవర్తించిన చరిత్ర మాత్రం తన పట్ల దయచూపుతుంది అని మన్మోహన్ సింగ్ గారు ప్రధానిగా చివరి ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది అధ్యక్ష. History will be kinder to me than the contemporary media అని. ఆయన మరణంతో దేశం దుఃఖించడం చూస్తే, ఆయన గొప్పతనాన్ని పొగడడం చూస్తే, ఆయన పట్ల చరిత్ర కానీ దేశం కానీ దయతో కాదు గౌరవంతో ఉందని ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది అధ్యక్ష. మన్మోహన్ సింగ్ గారు పుస్తకాల్లో కాదు అధ్యక్ష, నేటికి అమలవుతున్నటువంటి ఎన్నో సంక్షేమ పథకాల్లో ఆయన జీవిస్తూనే ఉంటారు. లబ్ధిదారుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతారు అధ్యక్ష. Yes, that's absolutely true. Manmohan Singh ji will be remembered not just in history books but in everyday lives of those who have benefited from his welfare policies even today అనేది కూడా మనం గుర్తుంచుకోవాలి అధ్యక్ష. కంచు మోగినట్లుగా కనకంబు మోగదు, మాటల మనిషి కాదని చేతల మనిషి అని తన పథకాల ద్వారా మన్మోహన్ సింగ్ గారు నిరూపించారు అధ్యక్ష.
ఒక సందర్భంలో మరి అమెరికా మాజీ అధ్యక్షుడు ఒబామా గారు చెప్పినట్లుగా మన్మోహన్ సింగ్ గారు మాట్లాడితే ప్రపంచమే వింటుంది అని కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. Manmohan Singh ji speaks, world listens అని కూడా మరి ఒబామా గారు చెప్పినటువంటి సందర్భాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి అధ్యక్ష. కాంగ్రెస్ పార్టీ విధేయుడిగా ఉన్నాడు కాబట్టి మరి నేటి అధికార పార్టీ సెంట్రల్లో ఆయన మీద ఈడీలు, సిబిఐలు రకరకాలుగా ప్రయోగించిన లాస్ట్కి ఏం తెలియలేదు అధ్యక్ష. కేసులను క్లోజ్ చేసుకున్నటువంటి సందర్భాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. కాబట్టి మన్మోహన్ సింగ్ గారు మౌనముని కాదు, ఆయన అవమానించిన మాటలతో, కేసులతో వేధించిన లోక కళ్యాణం కోసం పరమశివుడు విషాన్ని తన కంఠంలో దాచుకున్నట్లుగానే దేశం కోసం ఎన్నో అవమానాలను దిగమింగినటువంటి ప్రజల సంక్షేమం పంచిన సంక్షేమ శ్రామికుడు మన మన్మోహన్ సింగ్ గారు అధ్యక్ష. మృదు స్వభావి, ఉన్నత విద్యావంతుడు, ప్రఖ్యాత ఆర్థికవేత్త, క్లిష్ట పరిస్థితుల్లో దేశాన్ని గట్టెక్కించి ఆర్థిక పదంలో పరుగులు పెట్టేలా చేసినటువంటి ఆర్థిక సంస్కరణల రూపశిల్పి మన మన్మోహన్ సింగ్ గారు. తెలంగాణ బిడ్డ పివి నరసింహారావు గారి మార్గ నిర్దేశంలో సేవకు అంకితమయ్యాడు అధ్యక్ష. దూరదృష్టి గల నాయకుడు, దార్శనికుడు, ప్రఖ్యాత ఆర్థికవేత్త, రాజనీతిజ్ఞుడు, భారతదేశ పురోగతి ప్రపంచ స్థాయికి తీసుకెళ్లినటువంటి ఆర్థిక సంస్కరణల ఆద్యుడు పూర్వ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి యొక్క మరణం మనందరికీ కూడా తీరని లోటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారు అందించినటువంటి సంక్షేమ రాజ్యం, సంక్షేమ పథకాలు అప్రతిహతంగా ఎలాంటి కోతలు లేకుండా, ఎలాంటి ఆంక్షలు లేకుండా కొనసాగినప్పుడే పేదరిక నిర్మూలన జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ సంతాప సభ సందర్భంగా ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి సంతాప తీర్మానాన్ని బలపరుస్తూ, మరి అలాంటి మహనీయులు చరిత్రను సృష్టించి చరిత్రలో నిలిచిపోయినటువంటి మన్మోహన్ సింగ్ గారి యొక్క పేరు భవిష్యత్ తరాలకు గుర్తుండేలాగా ఖచ్చితంగా అనేక గొప్ప గొప్ప కార్యక్రమాలను కూడా మనం చేపట్టుటకు వారికి భారతరత్నతో పాటు తెలంగాణ ఇచ్చినటువంటి, తెలంగాణలో పుట్టకపోయినా ప్రధానమంత్రిగా ఉంటూ మరి తెలంగాణ ఇవ్వడంలో పూర్తి బాధ్యత తీసుకొని అనేక ఆటంకాలను అధిగమించి తెలంగాణ ఇచ్చిన తెలంగాణ బిడ్డగాని తెలంగాణ బిడ్డగా మనము ఈరోజు వారిని గౌరవించి వారి యొక్క విగ్రహాన్ని తప్పకుండా హైదరాబాద్ నగరంలో ప్రతిష్ఠింప చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు అధ్యక్ష.